అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరొక భారీ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఈ విషయం మనందరికీ కూడా తెలుసు. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 20,000 రూపాయల విడుదలలో భాగంగా మనకు ఒకసారి 7,000 రూపాయలు, రెండవసారి 7,000 రూపాయలు, మూడోసారి 6,000 రూపాయలను ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇలా మూడు విడతల్లో 20,000 రూపాయలను అందిస్తున్నటువంటి నేపథ్యంలో మనకు తొలి విడత 7,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి 7,000 రూపాయలను రైతులకు ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి జూన్ నెలలోనే 7,000 రూపాయలు వస్తాయని చెప్పి అందరూ కూడా మనకు ఎదురు చూసినా కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల రైతుల డేటా అనేది ఆన్లైన్ కాకపోవడం వల్ల, ఎంతమంది రైతులు అర్హులుగా ఉన్నారో తెలియకపోవడం వల్ల ఏమైందంటే మనకి యొక్క అన్నదాత సుఖీభవ అనేది వాయిదా పడడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి ఈ తొలి విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఆగస్టు 2వ తారీఖున ప్రధాని మోదీ గారి వారణాసి పర్యటన సందర్భంగా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేస్తున్నారని చెప్పి సమాచారం అధికారికంగా విడుదలైంది. మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా మనకు ఈ యొక్క అధికారికంగా ఆయన ధృవీకరించడం జరిగింది, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన సాయాన్ని విడుదల చేయబోతున్నట్లు. మరి అన్నదాత సుఖీభవ సాయం విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ముందుగా ఈ జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ఒకవేళ లిస్టులో కనుక పేరు లేకపోతే ఏం చేయాలి, అలాగే లిస్టులో పేరుంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి మనకు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడం మర్చిపోవద్దు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత 7000 రూపాయల విడుదలకు ఆమోదం తెలిపారు. మరి తొలి విడత 7000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి కొత్త అర్హుల జాబితాను కూడా విడుదల చేయడం జరిగింది. మరి కొత్త అర్హుల జాబితాలో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత 7000 రూపాయలను జమ చేసేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి 7000 రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో జాబితాలో పేరు చెక్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సూచించిందనమాట. మరి జాబితాలో పేరు చెక్ చేసుకోవడానికి ప్రతి రైతన్న కూడా annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. అంటే పిఎం కిసాన్ జాబితాలో బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఇక్కడ అన్నదాత సుఖీభవ జాబితాలో మాత్రం మీరు ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. రైతు ఎవరైతే ఉంటారో ఆ రైతు యొక్క ఆధార్ కార్డ్ అనేది మీరు ఎంటర్ చేయాలి. రైతు ఆధార్ కార్డ్ ఎంటర్ చేసిన తర్వాత మీకు కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేస్తే మీకు డీటెయిల్స్ వస్తాయి. కింద అంటే మీ వివరాలు అనేటివి అక్కడ వస్తాయి. మీ పేరు, మీ ఊరి పేరు, మీ జిల్లా పేరు అవన్నీ కూడా అక్కడ రావడం జరుగుతుంది. మరి ఆ జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన సాయం అందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఇట్లా జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. జాబితాలో పేర్లు ఉన్నాయనుకోండి, మరి ఈకేవైసీ ఉందా, ఎన్పిసిఐ లింక్ ఉందా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉందా అని మాత్రం మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మరొకసారి అక్కడ మీరు రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే మళ్ళీ కూడా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ జాబితాలో మీ పేర్లు రావడం జరుగుతుంది. మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ సాయం కూడా అందడానికి అవకాశం ఉంటుంది. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత మనకు ఈ యొక్క ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశాన్ని కల్పించింది. ఈకేవైసీ జాబితాలో పేరు చెక్ చేసుకోవడానికి మీరు మీ యొక్క pmkisan.gov.in వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్లో ఆ జాబితాలోకి వెళ్ళి అక్కడ మీకు ఈకేవైసీ ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఆల్రెడీ ఈకేవైసీ అయిపోయింటే కనుక ఈకేవైసీ అయిపోయిందని వస్తుంది. లేకపోతే కనుక ఈకేవైసీ అనేది అయిపోతుంది అనమాట. మరి ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. మరి ఆ విధంగా ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. ఒకవేళ ఈకేవైసీ ఉందనుకోండి, ఎన్పిసిఐ లింక్ పూర్తి చేయండి. అంటే మీ యొక్క ఆధార్ కార్డుకు ఏదైతే మనకు బ్యాంక్ అకౌంట్ ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్ని లింక్ చేయాలి. మరి ఆధార్కు బ్యాంక్ అకౌంట్ లింక్ అనేది కాకపోతే కనుక మీకు యొక్క డబ్బులు మళ్ళీ కూడా విడుదలయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది మీరు తెలుసుకోవాలి, చేయాలి కూడా. ఒకవేళ లింక్ లేకపోతే కనుక మీకు డబ్బులు రావు. కాబట్టి మీరు ఏం చేయాలంటే లింక్ అనేది చేయాల్సి ఉంటుంది. మరి లింక్ చేస్తేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. లేదా ఒకవేళ బ్యాంక్ ఖాతా ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తే మీకు మళ్ళీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది. లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడానికి అవకాశం కల్పించి దాని ప్రకారం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ ద్వారా జాబితాలో పేరున్నటువంటి ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి 3 విడతల్లో భాగంగా తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు చొప్పున 3 విడతల్లో 20,000 రూపాయలు ఇచ్చేందుకు మనకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఖచ్చితంగా ఈ విధంగా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. అర్హత ఉంటే చాలు. అర్హతనే ప్రామాణికంగా తీసుకుని ఈ ఆగస్టు 2వ తారీఖున రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులు అయితే మీకు రాబోతున్నాయి. 7,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు వస్తాయి. కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు వస్తాయి. రెండు కలిపి 7,000 రూపాయలు మీకు రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి తప్పకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. మరి ఈ విధంగా రైతులకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి జాబితాలో ప్రతి రైతు కూడా పేర్లు చెక్ చేసుకోండి, మర్చిపోవద్దు. మరి దీంతో పాటుగా జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న ప్రతి రైతు కూడా మనకు పిఎం కిసాన్ జాబితాలో కూడా చెక్ చేసుకోవాలి. అన్నదాత సుఖీభవ జాబితాలో చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు రావు. మరి అన్నదాత సుఖీభవలో పేరుంటే అన్నదాత సుఖీభవ డబ్బులు మాత్రమే వస్తాయి. మరి పిఎం కిసాన్ జాబితాలో కూడా పేరుండాలి. మరి పిఎం కిసాన్ జాబితాలో పేరుండాలంటే మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అందులో మీ పేరుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. అక్కడ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే మీకు మీ యొక్క ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మీకు అక్కడ లిస్టులో మీ యొక్క రాష్ట్రం పేరు అడుగుతుంది. రాష్ట్రం పేరు ఎంటర్ చేయాలి. అలాగే మళ్ళీ మీకు జిల్లా పేరు అడుగుతుంది. జిల్లా పేరు అనేది ఎంటర్ చేయాలి. జిల్లా పేరుతో పాటు మీకు మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా అడుగుతుంది. దాని ప్రకారం మీరు కనుక ఈ చెక్ చేసుకుంటే మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయం మీకు తెలియడం జరుగుతుంది అనమాట. అంటే అక్కడ జాబితాలో పేర్లు ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విధంగా జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి మీరు 7,000 అంటే 20,000 రూపాయలను విడతల వారీగా కూడా తీసుకోవచ్చు అనమాట. మరి రైతులకి ఇది చాలా మంచి అవకాశం. ఇప్పటికే చాలామంది రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎదురు చూసినట్లుగానే ఈ సాయాన్ని మనకు ప్రభుత్వం అందిస్తుంది కాబట్టి ఖచ్చితంగా రైతులు మరింతగా ఈ యొక్క సాయం కోసం ఎదురు చూస్తూ ఉంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఇప్పుడే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ముందుగా వీడియోను లైక్ చేసేయండి. లైక్ చేసి మీ వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ను షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి ఇన్ఫర్మేషన్ను షేర్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి కంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు వివరాలు అయితే అందిస్తూ ఉంటాను. ఆగస్టు 2 నుంచి కూడా ప్రతి రైతు అన్నదాత సుఖీభవ PM Kisan పథకానికి సంబంధించిన తొలి విడత 7000 రూపాయలనైతే పొందండి.